Praise the Lord. యేసునామ స్మరణ అనే ఉదయకాల కార్యక్రమానికి మీ అందరికీ ఆహ్వానమండి. బాగున్నారా? ఈ ఉదయకాలం ఎలా ఉన్నారు? ఈరోజు నూట మూడో కీర్తన నుంచి చక్కటి వాగ్దానం విందాము. పద్దెనిమిదో వచనము, యెహోవాయందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును. ఈరోజు వాగ్దానం విన్నాం కదండి. దేవుని యొక్క కృప కేవలం ఒక్క సంవత్సరం, రెండు సంవత్సరాలు మనం జీవించినంత వరకు కూడా కాదు, యుగ యుగముల వరకు ఆయన కృప మన మీద, ముఖ్యంగా యెహోవాయందు భయభక్తులు గల వారి మీద నిలుచుతుంది. ఒక యుగం ఎంత తెలుసా? వెయ్యి సంవత్సరాలు. యుగ యుగములు అంటే పదివేల కంటే మించిన సంవత్సరాలు కృపను మనం పొందుకుంటామని దేవుడు చెప్తా ఉంటున్నాడు. ఈ రోజుల్లో దేవుని యందు భయభక్తులు కనబడట్లేదు చాలా మందిలో. కానీ ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉంటారో వారి జీవితంలో దేవుని యొక్క కృప వారిని వెంటాడుతూ ఉంటుంది. వారికే కాదు, వారి పిల్లల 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 వరకు కూడా యుగ యుగములు వెంటాడుతూ ఉంటుంది. అటువంటి గొప్ప కృప మనకు కావాలి. దేవుడు ఏదిచ్చినా పర్మనెంట్గానే ఇస్తాడు. దేవుడు ఏ ఆశీర్వాదం ఇచ్చినా కూడా రెండు రకాలుగా ఆశీర్వదిస్తాడు. ఇహమందు పరమందు కూడా దేవుడు దీవిస్తూ ఉంటాడు. ఈ భూ సంబంధమైన వాటి కొరకు దేవుని కృప మాత్రమే కాదు, యుగ యుగములు పరమందు కూడా మనం చేర్చబడిన తర్వాత యుగ యుగముల వరకు ఆయన కృప మనకు వెంట ఉంటా ఉంటుంది. ఈరోజు ఈ మాటలు వింటా ఉంటున్నారేమో, చాలామంది కటాక్షాన్ని నువ్వు కోరుకుంటున్నావేమో, మనుషుల వైపు నువ్వు చూస్తున్నావేమో, మనుషులు కనికరిస్తారా, కటాక్షిస్తారా, వారు కృప చూపిస్తారా, దయ చూపిస్తారా అని కోరుకుంటున్నావేమో. చాలాసార్లు మనము ఉట్టినే ఒక మాట అంటాం, మీ దయ వల్లే నేను ఇలా ఉన్నానని సాటి మనిషికి మనం చెప్తా ఉంటాం. యాక్చువల్గా మనుషులు ఇచ్చే దయ, వారి యొక్క శక్తి, వారి యొక్క దయ ఏమాత్రం అండి. ఈరోజు మనము దేవుని యొక్క కృప పొందుకున్నాం కాబట్టి, దేవుని యొక్క కృప మన మీద ఉంది కాబట్టి, మనుషులు ఉన్నా లేకపోయినా, దయ చూపించినా చూపించకపోయినా ఆయన మాత్రము నిన్ను ఎన్నడూ విడువని స్నేహితుడుగా, నీ కుటుంబాన్ని ఎన్నడూ విడువని ఆపద బంధువుగా ఆయన ఉంటా ఉంటున్నాడు. ఆయన కృప గొప్పది. చాలామంది మనుషులు చెప్తా ఉంటారు, your lucky, నువ్వు అదృష్టవంతుడు అని చెప్తా ఉంటారు. లేక I'm lucky, I got good wife అని చెప్తా ఉంటారు. కాదండి, లక్ అనే మాట దేవుని యొక్క వాక్యంలో ఎక్కడైనా ఉందా? దేవుని యొక్క కృప ఉంటే ఆటోమేటిక్గా మనం అదృష్టవంతులమే. కాబట్టి మనం ఏం చెప్పాలంటే దేవుని యొక్క కృప అండి, గాడ్స్ గ్రేస్ అండి. చాలాసార్లు ఆటోలు కానీ లారీలు కానీ వాటి వెనుక భాగం మనం చూస్తే తల్లిదండ్రుల దీవెనతో అని అంటా ఉంటారు కదండి. నిజానికి ఆ తల్లిదండ్రులు ద్వారా దేవుడు నిన్ను దీవించాడని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో నీవు ఆయన కృప యందు ఆనందిస్తూ ఉంటావు. ఆయన కృప తరతరములు నీకు మీ సంతతి వారికి ఎల్లప్పుడూ ఉండును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడవు తండ్రి, కృపగల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
ఈరోజు నాయన నీవు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానం బట్టి నీకు వందనాలు నాయన. నీ యందు భయభక్తులు గల వారి ఎడల నీ కృప యుగ యుగములు ఉంటుందని చెప్పావు నాయన. నీ కృప నాకును, నా పిల్లలకి, నా సంతానానికి, నా వంశానికి దయచేస్తావని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారికి నీ అపారమైన కృపను చూపించి వారిని నడిపించండి. నీ కృప ఎక్కడ ఉంటుందో అక్కడ దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మేము ఉంటాం నాయన. అట్టి కృపను మాకు దయచేయండి నాయన ప్రభా. మనుషుల కటాక్షము, మనుషుల దయ చూపుట అయ్యా ఎంతవరకు ఉంటుంది నాయన ప్రభ, కొంత సమయం వరకే. నీ కృప మాత్రం యుగ యుగంలో ఉంటుందని చెప్పి ఉన్న తండ్రి నీకు వందనాలు. ఈరోజు అట్టి కృపను మేము మా కుటుంబీకులందరూ కూడా పొందుకునేటట్టుగా నీవే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. చక్కటి వాగ్దానం మనం విని ఉన్నాం కదా. దేవుని కొరకు ఎవరైతే కనిపెట్టుకుని ఉంటే ఖచ్చితంగా దేవుడు వారికి కృపను చూపిస్తూ ఉంటాడంట. కాబట్టి ఈరోజు ఈ దినమంతా కూడా ఈ కృప నాకు, నా కుటుంబీకులకు, నా సంఘానికి, నాకు తెలిసిన వారందరికీ దయచేయండి ప్రభా. నువ్వు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దయచేస్తాడు. ఈ వాగ్దానం మీతో మాట్లాడినట్లయితే దేవాది దేవుడు మీకు కృపను అనుగ్రహిస్తాడని నమ్మినట్లయితే కింద కమెంట్లో ఆమేనని పెట్టండి. అలాగే గట్టిగా ఆమేనని స్వీకరించి దేవుని యొక్క దీవెన మీరు పొందుకునండి. మధ్యాహ్న కాలం పన్నెండు గంటలకి మరొక్కసారి కలుస్తూ ఉంటాను ప్రాఫిటికల్ లైఫ్ సర్వీస్లో. మీ అందరూ కూడా దేవుని చేత దీవించబడాలని, ఆయన మిమ్మల్ని పేరు పెట్టి పిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. See you at twelve o'clock. Until then, take care. God bless you. Don't forget to like, share and subscribe this video.